Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సూర్యముఖం ఏ రోజు తెచ్చుకోవాలి, ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే దాని గురించి తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు ఏమాత్రం ఉపయోగకరం అని అనిపించినా వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే సూర్యముఖంని మనము ఏ రోజు తెచ్చుకోవాలంటే అష్టమి నవమి రోజు కాకుండా ఏ రోజు తెచ్చుకున్నా పర్వాలేదండి. కానీ దీనిని మనము ఆదివారం రోజు మాత్రమే పూజించుకొని మనము ఇంట్లో పెట్టుకోవాలండి. తెచ్చుకోవడం మాత్రం ఏ రోజైనా తెచ్చుకోవచ్చు. అష్టమి నవమి రోజు తిథి కాకుండా ఏ తిథిలోనైనా ఏ రోజైనా మనం ఇంటికి తీసుకొచ్చుకోవచ్చండి. మనము పూజ చేసుకుని ఆదివారం రోజు మన గుమ్మానికి, మనం ఇంట్లోకి వస్తూ ఉంటాం కదండి, అక్కడ గుమ్మానికి పై భాగంలో మనం పెట్టుకోవాలి అండి. ఈ రాగి సూర్యముఖాన్ని మనము ఇంటి ముందు పెట్టుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గణపయ్యని తలుసుకుని తర్వాత మనము ఓం ఆదిత్యాయ నమః అని ఒక 108 సార్లు కనుక మనము పఠించి ఆ రోజున ఆదిత్య హృదయం అనేటువంటిది చదువుకొని మీరు ఫస్ట్ మొట్టమొదటిసారిగా మీరు పెట్టుతున్నట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు ఆ సూర్యభగవానునికి చెప్పుకొని, మాకు ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయి, ఇవన్నీ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సూర్యభగవానునికి చెప్పుకొని మీ గోత్రనామాలు అనేటువంటివి చెప్పుకొని ఆ రోజు మీరు మీ గుమ్మానికి మీరు పెట్టుకోండి. గుమ్మము మీరు ఒక పై భాగంలో పెట్టుకునే ఇంట్లోకి వస్తున్నప్పుడు మన తల భాగంలో ఉండేటట్టుగా పెట్టుకోండి. అలా మీకు వీలు పడినప్పుడు మనం ఇంట్లోకి వస్తున్నప్పుడు రైట్ సైడు మీరు అక్కడ రైట్ సైడ్ అయినా మీరు పెట్టుకోండి. ఎట్లా ఎక్కడ పెట్టుకున్నా పర్వాలేదండి. మీరు మీ మీ గుమ్మము అనేటువంటి తూర్పు దిక్కున ఉన్న పడమర, ఉత్తరం, మనకు దక్షిణం ఏ దిక్కున ఉన్నా కూడా మీ గుమ్మంకి ముందు భాగంలో మీరు మాత్రం పెట్టండి. ఇంట్లో పెట్టుకోవాలి అని కొంతమంది చెప్తారండి. ఇంట్లో పెట్టుకోకండి. మీకు పిల్లల చదువుల కోసమైనా భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఉన్నా కూడా మీరు అన్ని సమస్యలకు ఒకే ఒక చోట మీకు ఇంట్లో గుమ్మానికి మీరు పెట్టుకోండి. మీరు ఎక్కడ ఇంట్లో ఏ ప్లేస్లో మీరు పెట్టుకోకండి. దీన్ని ఎప్పుడు పెట్టుకోవాలి అంటే శుక్లపక్షంలో వచ్చే ఆదివారం రోజు మాత్రమే మీరు ఇది పెట్టుకోండి.
చాలా మంచి జరుగుతుందండి. కొంతమంది కృష్ణపక్షము అని చెప్తారండి. కృష్ణపక్షము అయితే నేను కొన్ని నెగిటివ్ ఫలితాలు చూశానండి. సో శుక్లపక్షంలోనే మీరు పెట్టుకోండి, ఖచ్చితంగా చాలా మంచి జరుగుతుందండి. ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా పోతాయి, పిల్లలకు హెల్త్ బాగాలేకుండా తక్కువ అవుతుంది, ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఇక వ్యాపారానికి వచ్చినట్లయితే వ్యాపారం వాళ్ళు కూడా ఇలా మీరు ఎక్కడైతే మీ గుమ్మం అయితే ఉంటుందో వ్యాపారంలో అక్కడ మీరు సేమ్ ఇదే ప్లేస్లో మీరు పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు కలిసి వస్తుందండి సూర్యముఖం పెట్టుకోవడం వల్ల. మీరు దీంతో పాటుగా మీరు ఇప్పటి వరకు సూర్యుడిని ఆరాధించడం మీరు చేయకపోతే ఇక్కడ నుంచి మీరు ప్రతిరోజు మీరు ఇంట్లో పూజ చేసుకుంటారు కనుక ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒక రోజు చేసుకున్న వాళ్ళు, 2 సార్లు 3 సార్లు చేసుకున్న వాళ్ళు ఉంటారు కదండి. సో మీరు పూజ చేసుకునేటప్పుడు ఫస్ట్ సూర్యభగవానునికి నమస్కరించుకొని తర్వాత మీరు పూజ అనేటువంటి చేసుకోండి. వీలైతే మీరు ఎప్పుడు అందరి ఇంట్లో అయితే తులసమ్మ ఉంటుంది కదండి, తులసమ్మ దగ్గర మీరు వాటర్ అయితే పోస్తారు కదండి. పోసేటప్పుడు మీరు సూర్యభగవాన్ని తలుసుకుంటూ ఆ వాటర్ అయితే రాగి చెంబులో నుంచి రాగి చెంబుతోటి ఆ తులసి మొక్కకైతే పోయండి, అర్ఘ్యం సమర్పించినట్లే అవుతుందండి. మీరు ఎప్పుడైతే సూర్యభగవాన్ని ఆరాధించడం మొదలు పెడతారో మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు అనేటువంటి తగ్గిపోయి ఆరోగ్యం అనేటువంటిది చాలా బాగుంటుందండి. ఇంకా దీంతో పాటు ఆదిత్య హృదయం అనేటువంటిది మీరు చదవడం అనేటువంటిది మొదలు పెట్టండి. ఒకవేళ చదవడం మీకు వీలు కాకపోతే మీరు వినడానికైనా ప్రయత్నించండి. అంటే మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు మీకు చదవడం అనేటువంటిది కుదరదు. అలాంటి వాళ్ళు ఏం చేయండి, మీరు ఆఫీస్కి వెళ్ళే టైంలో మీరు బస్సులో కూర్చున్నప్పుడు కానీ కార్లో కూర్చున్నప్పుడు కానీ జస్ట్ మీరు హెడ్సెట్ పెట్టుకొని వినండి. విన్నా కూడా మీకు అదే ఫలితం దక్కుతుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు ఉపయోగకరం అనిపించినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.